ఈరోజు మన కిచెన్లో kakarakaya fry వెల్లుల్లికారంతో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడూ చేసుకునే kakarakaya fry కాకుండా ఇలా వెల్లుల్లి కారంతో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. Curry ఎలా చేయాలో చూసిద్దాం పదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేయాలండి. 2 to 3 minutes fry చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల కాకరకాయ ముక్కలు అనేటివి మగ్గుతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో 10 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం అనేది కాకరకాయ ముక్కలకి పట్టుకునేలా ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. సాంబార్లోకైనా రసంలోకైనా ఈ వెల్లుల్లి కారం సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.